నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై కేసు కొట్టివేత. కేసు నమోదైన పంతొమ్మిది రోజుల్లోనే కొట్టివేయడం గమనార్హం. ఆరోపణల నుండి కడిగిన ముత్యంలా బయటపడ్డ ఎమ్మెల్యే ఎమ్మెల్యేపై వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలి. హర్షం వ్యక్తం చేస్తున్న సత్యవేడులోని దళిత సంఘ నాయకులు, పార్టీ శ్రేణులు. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై లైంగిక ఆరోపణలు చేస్తూ నమోదైన కేసును హైకోర్టు కొట్టివేస్తూ బుధవారం తీర్పును వెలువరించింది. బాధితురాలు హనీ ట్రాప్ చేసి ఎమ్మెల్యే కోనేటిపై పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడంతో అనేక అపనిందలు, అవమానాలు ఎదుర్కోవడం జరిగింది. ఎమ్మెల్యే కడిగిన ముత్యంలా ఆయనపై చేసిన ఆరోపణలన్నీ నిరూపణ కాకపోవడంతో మళ్లీ ప్రజాసేవ కార్యక్రమాల్లోకి సత్యవేడు మండలాలలో పర్యటించాలని ఆయన అభిమానులు కోరుచున్నారు. పార్టీ అధిష్టానం సైతం ఆయన సేవలను గుర్తించి సస్పెండ్ ఎత్తివేయాలంటూ ఎమ్మెల్యే కోనేటి అభిమానులు టీడీపీ అధినేతను డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా కోనేటి ఆదిమూలం అతి త్వరగా ఈ కేసు నుండి బయటపడడం, హైకోర్టు కేసు కొట్టివేయడం చాలా సంతోషంగా ఉందంటూ సత్యవేడు స్థానిక ఎమ్మెల్యే అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రమణ, చికెన్ చిన్న, బాలమురళీకృష్ణ, అరుణ్, ధనశేఖర్, ప్రదీప్, రాయల్, వాసు, శేఖర్, కార్తీనారాయణ, ముదిరాజ్, ఏకే బాబు తదితరులు పాల్గొన్నారు.
నెల రోజులుగా మన సత్యవేడు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆదిమూలన్న కడిగిన ముత్యంలా మచ్చలేని నాయకుడిలా వస్తాడని ప్రజలందరూ విశ్వసించారు. ఎంతో మంది ధర్నాలు, రాస్తారోకోలు, ప్రెస్ మీట్లు పెట్టారు. హిందువులు వారి వారి దేవాలయాల్లో పూజలు చేయడం జరిగింది. చర్చిల్లో క్రైస్తవులు ప్రార్థనలు చేశారు. మసీదుల్లో ముస్లింస్ వారి వారి పెద్దలతో ప్రార్థనలు చేయడం జరిగింది. అన్నగారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తిరిగి రావాలని, ఈ కేసునందు అన్న ఎట్లాంటి ప్రభావం లేకుండా ఒక మచ్చలేని నాయకుడిగా రావాలనేసి ప్రజలందరూ కోరుకున్నారు. ప్రజల యొక్క దీవెనలు, ఈ కార్యకర్తలు, నాయకుల యొక్క ఆశీర్వాదాలతో ఈరోజు మన సత్యవేడు శాసనసభ్యులు ఆదిమూలన్న గారు మన హైకోర్టులో ఇచ్చిన తీర్పు ప్రకారము ఆయన మీద కేసు కొట్టేయడం జరిగింది. ఇట్లాంటి వారు అన్నను గురించి ప్రతి మండలంలో ఉన్నటువంటి ప్రతి మహిళలు, నాయకులు, కార్యకర్తలు, ఎస్సీసీఎల్ నాయకులు, అంబేద్కర్ సంఘ నాయకులే కాకుండా పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు ఇందులో పాల్గొనడం జరిగింది. అన్నగారికి హాస్పిటల్లో ఉన్నప్పుడు అన్ని దేవాలయాల్లో, చర్చిల్లో, మసీదుల్లో కూడా ప్రార్థన చేయింది. అందరి యొక్క ఆశీర్వాదాలు ఈరోజు అన్నకు వచ్చి ఈరోజు ఒక మచ్చలేని నాయకుడిగా హైకోర్టులో అన్నకు ఎట్లాంటి జరగలేదనేసి హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే సత్యవేడు నియోజకవర్గ ప్రజలకి ఈరోజు ఒక పండగ వాతావరణమైనటువంటి రోజు. ఏంటంటే ఎన్నో అభియోగాలను ఎదుర్కొన్నటువంటి మన ఆదిమూలన్న కడిగిన ముత్యంలాగా ఈరోజు కోర్టు ఆయన వంటి కేసుని కొట్టేశారు. అంటే ఆయన ఆ కేసులో ఎటువంటి తప్పు చేయలేదనే విధంగా కోర్టు తీర్పు అనేది మన సత్ మన విజయవాడ హైకోర్టు తీర్పునిచ్చింది. ఆ తీర్పుని అందరూ మనం స్వాగతిస్తున్నాము. ఈరోజు సత్యవేడు నియోజకవర్గం మొత్తము పండగ వాతావరణంతో ఉంటుంది. ఏనంటే ఆయన ఈ నియోజకవర్గం కోసము ఎంతో గత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడైనా కానీ ఈ రోజైనా కానీ ప్రతిరోజు ప్రజల కోసమే ఆలోచించే వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద పడినటువంటి నిందని ఈరోజు కోర్టు తొలగించడం జరిగింది. ఈరోజు ఈ కోర్టు తీర్పుని ఏదైతే ఉందో దాన్ని అందరూ మేము పండగ వాతావరణంలో ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాము. ఆయన యొక్క మంచితనము, ఆయన ఒక ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు అయితే ఏదైతే ఉన్నదో దాన్ని అన్నింటినీ మనము మా పరిగణలో తీసుకొని ఆయన వెంట నడిచి ఆయన బలపరుస్తూ కార్యకర్తలందరూ ఆయన వెంట ఉండాలని ఎప్పుడూ ఆయన్ని బలపరుస్తూ తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీలు, అన్ని పార్టీలను అందరినీ బలపరుస్తూ పార్టీ ఏదైతే నిర్ణయాలు ఉంటుందో అవన్నింటినీ మనం అనుకూలంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి, ఏదైతే ఈరోజు పార్టీ ఏదైతే మౌనంగా ఉన్నదో ఆ మౌనం వీడి ఆయన ఈరోజు కోర్టు తీర్పు ఏదైతే వచ్చిందో దాన్ని పరిగణలోకి తీసుకొని ఆయన మీద ఉన్నటువంటి చర్యని తొలగించి ఆయన్ని తిరిగి మన సత్యవేడు నియోజకవర్గం యొక్క సేవలకి అందుబాటులో ఉంచేలాగా చేయాలని చెప్పి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ప్రజలకి అందరికీ వేడుకుంటున్నాము. మా ఆదిమూలం గారు మంచి నాయకత్వం ఉన్నటువంటి ఒక లీడరు. ఆయన మరిగి మళ్ళీ మన సత్యవేడు నియోజకవర్గానికి సేవలు అందించేదానికి పంపించాలని చెప్పి వేడుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మాతో కలిసి ఏదైతే అందరూ ఉన్నారో ఈ నియోజకవర్గంలో మాతో కలిసి కష్టకాలంలో ఆదిమూలన్న గారి కష్టకాలంలో ఆయన పక్షాన్ని.
శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు కోర్టు ఆయన మీద ఉండే కేసు కొట్టేశారు. అందువల్ల హర్షం వ్యక్తం చేస్తున్నాము.
ఒక శుభమైనటువంటి పరిణామం. అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ఈరోజు తీర్పిచ్చడంలో మనందరూ ఆనందించవలసినటువంటి విషయము. గత ఒక ఒక నెలగా జరిగినటువంటి పరిణామంలో మనం అన్ని చూసాము. ప్రజలు కూడా నిజాలు అని తెలుసు. అది న్యాయస్థానం కూడా గ్రహించింది. నిజం తల్లి కడుపులో ఉన్న బిడ్డ లాంటిది, అది ఏ రోజుకైనా బయటపడే కావాలి. ఆ విధంగా ఈ రోజు అది బయటపడింది. నిజం ఎంత అనేసి ప్రజలు కానీ అట్లు దేనికి కానీ తెలిసినటువంటి విషయము. అదేవిధంగా ఒక చిన్న విషయం.